కజ్జికాయలు అయితే వండేసామండి. చాలా అంటే చాలా
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. వీడియో చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో ఎప్పుడుదంటే ముక్కోణం రోజుదండి. ఎప్పుడో పెట్టాల్సిన వీడియో ఇప్పుడు పెడుతుంది అనుకుంటున్నారా? ఇంకా ఎక్కువ వీడియోలు తీసుకోవడం వల్ల రోజు విడిచి రోజు పెడుతూనే వస్తున్నాను. సంక్రాంతి పండుగ అయితే అయిపోయింది కదండి. ఇంకా చందమామను అయితే సాగనంపేయాలి కదా. ఇంకా రథం ముగ్గు అయితే వేసి ఇంకా సాగనంపేస్తాం కదండి. నిన్నే శుక్రవారం చాలామంది సాగనంపేశారు. మేము శుక్రవారం ఎందుకని చెప్పేసి ఈ రోజునైతే సాగనంపుతున్నామండి, శనివారం రోజును. ఇంకా రథం ముగ్గు అయితే వేస్తున్నాను. ఇంకా చెల్లి వచ్చేసి వీడియో అయితే తీస్తుందండి. నేను టైపాడ్ పెట్టేసుకుని తీసేసుకుంటున్నానండి. ఎప్పుడు కూడా నా టైపాడ్ అయితే పోయింది. యూట్యూబ్ నుంచి డబ్బులు రాపోయినా నేనైతే చాలా ఖర్చు పెడుతున్నానండి. ఇంకా వీడియో తీసుకోవడం, టైపాడ్ అని, మైక్ అని. ఇంకా మొన్న స్టాండ్కి అయితే ఫోన్ పెట్టుకునే వాల్డర్ అయితే పోయిందండి. మళ్ళీ అది ఆర్డర్ పెట్టాను. మళ్ళీ ఇప్పుడు స్క్రూయే లూజ్ అయిపోయింది. స్క్రూ లూజ్ అయిపోయింది కదా అని ఇంకోటి అయితే ఆర్డర్ పెట్టాను. అది కాదు, అసలు స్టాండే పోయిందండి. స్ప్రింగ్ అయితే లూజ్ అయిపోయింది, ఇంకా పని చేయదు. ఇంకా కొత్త స్టాండ్ అయితే ఆర్డర్ పెట్టుకోవాలి. ఇంకా సంవత్సరం పైనుంచి నేను ట్రైపాడ్ పెట్టుకుని వీడియోస్ అయితే తీసేసుకుంటున్నాను. ఎలా తీసుకోవాలో నాకు అలవాటు అయిపోయింది. చెల్లి ఇంకా ఫోన్ ఊగుతూనే ఉంటుంది. ఇంకా అక్కోళ్ళ అబ్బాయి ఏమో ఇంకా అల్లరితో ఆయి చెప్తే ఆ కెమెరాకేమో అడ్డొచ్చేస్తున్నాడు. చూసే జనాలు అయితే వీడియోస్ అయితే రెండు సంవత్సరాల నుంచి తీసేస్తుంది, చాలా వచ్చేస్తుంది, నెలకింత వచ్చేస్తుంది అనుకుంటారు. కానీ నాకైతే ఏమీ రాలేదండి. ఇంకా నేనే చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఇవన్నీ కొనుక్కుంటున్నాను. ఎప్పటికైనా మన కష్టమైతే వృధా కాదు కదండి. ఎప్పటికైనా మన కష్టం అనేది ఫలితం రూపంలో మనకైతే వస్తుంది. నాకే చాలా బాధ అనిపిస్తుందండి యూట్యూబ్ నుంచి ఏమీ రాపోయినా. ఇంకా నా కష్టం లేదు కదండి, నా సంపాదనతో కొనుక్కుంటే అదొక వేరే. ఇంకా మా ఆయన గారి సంపాదన, ఇంకా ఆయన ఏమనరండి, ఆయన ఇంకా మంచిది కొనుక్కో ఈసారి అంటున్నారు. కానీ అమ్మ నాన్న అయితే కొంచెం బాధపడుతున్నారు, యూట్యూబ్ నుంచి ఏమీ రాపోయినా కూడా నువ్వైతే ఏ ఏదో ఒకటి కొనేస్తున్నావు, ఏదో ఒకటి అత్తమాటలు వీడియోస్ తీస్తున్నావు అంటున్నారు. ఇంకేం చేస్తాను చెప్పండి. ఇప్పుడైతే గజ్జికాయలు అయితే వండుతున్నాను. ఇంకా కొబ్బరికాయలు అయితే కొట్టేసింది అమ్మ అయితే కొట్టేసింది, నీళ్ళైతే కొట్టేస్తున్నాను నేను. ఇంకా తిరుముడు అయితే తీయాలి. ఇంకా అక్కోళ్ళ అబ్బాయి అయితే ఇంకా అక్కోళ్ళ అబ్బాయికి అయితే గజ్జికాయలు బాగా ఇష్టం అండి. ఇంకా బావగారికి అక్క వాళ్ళకైతేని ఇంకా వాళ్ళ పట్టుకెళ్ళడానికి గజ్జికాయలు అయితే వండుతున్నాము. పండగ వెళ్ళిపోయాక మా పిండి వంటలు అయితే ఇది.
అనుకుంటారు. మేము పండగ అయిపోయాక అయితే వండుకున్నామండి. ఇదేంటి?
చాలా. ఆరు.
పిండి వంటలు అయితే వండుకుంటున్నాము. గజ్జికాయలుని ఇంకా మిక్చర్ అయితే చేస్తానండి. ఇంకా గజ్జికాయలకి కొబ్బరి తిరుముడితో కొబ్బరి తిరుముడి బెల్లం అయితే చేసుకుంటాం మేమండి ఎప్పుడూని. ఇంకా కొబ్బరికాయలు అయితే కొట్టేసాను. ఇగో తీసి ఇంకా ఈ కొట్టేసి తిరుముడి అయితే తీయాలి. ఫస్ట్ తిరుముడి తీసేసుకున్నాం అనుకో పిండి అయితే కలిపేస్తాను. మేము ఎలా వండుకుంటాం అనేది మీకు అయితే చూపిస్తానండి.
మీతో మాట్లాడతాను. ఇంకా తిరుగుడైతే తీసేసానండి. ఇంకా చేయలేకపోతే చెల్లి ఒక కొబ్బరికాయ అయితే తీసిందండి. ఇంకా కనమయ్య అయితే ఎనిమిది కొబ్బరికాయలండి. కనమయ్య అన్నీ నేనే తీసాను. ఇంకా ఇంకా చిన్నప్పటి నుంచి బాగా అలవాటు అయిపోయింది. ఇంకా తిరుమిడి తీసేసి ఇంకా పిండి అయితే ఒక అరగంట ముందు అయితే కలుపుకుంటే ఇంకా చపాతీలు అయితే బాగా వస్తాయి. తినడానికి కూడా చాలా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. మన ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకో కొంతమందికి అయితే వెళ్తుందండి. ప్లీజ్ లైక్ చేసి అలాగే హైప్ కూడా చేయండి. హైప్ చేయడం వల్ల కూడా వెళ్తుందండి. ప్లీజ్ నా వీడియో జనాల్లోకి వెళ్ళాలి, మీరు హెల్ప్ చేస్తే ఖచ్చితంగా వెళ్తుందండి. ఇంకా మైదా పిండిని కొంతమంది గోధుమ పిండి కూడా వేసుకుని మొత్తం గోధుమ పిండి అయితే చేస్తారండి. ఇంకా మేమైతే మైదా పిండిని గోధుమ పిండి కూడా కొద్దిగా వేసి చేస్తామండి. రెండు కప్పులున్నర అయితే మైదా పిండి తీసుకున్నాము. ఇంకా ఓ కప్పున్నర అయితే గోధుమ పిండి అయితే తీసుకున్నామండి. ఎక్కువగా వేయకూడదు మరి అని ఇంకా ఒక కప్పున్నర అయితే వేసానండి. ఇంకా కప్పు వే కప్పున్నర వేసేసి ఇంకా దాంట్లో ఆయిల్ వేసేసి శుభ్రంగా కలిపేసాను. ఇంకా పక్కన అయితే సీరియల్ వస్తున్నాయండి. సీరియల్ చూస్తా కలుపుతున్నాను. ఇంకా మొదలు పెట్టాలి వంట. ఇంకా కప్పున్నర అయితే తీసుకుంటున్నానండి. తీసుకుని ఇంకా మొత్తం ఒకసారి అయితే మిక్స్ చేసేసి ఇంకా కలిపేసుకుందాము. వేడి నీళ్ళు అయితే అస్సలు పెట్టుకోకూడదండి. ఇంకా చన్నీళ్ళే వేసుకోవాలి, లేకపోతే ఇంకా మైదా పిండి కదండి బిగిసిపోతుంది. ఇంకా సాల్ట్ అయితే వేసేసుకున్నాను. ఇంకా ఆయిల్ కూడా వేసుకుంటానండి. ఒక రెండు స్పూన్లు అయితే వేసుకుంటాను అన్నమాట ఆయిల్. ఆయిల్ వేసుకోవడం వల్ల స్మూత్గా అయ్యి ఇంకా చపాతీ కూడా బాగా వస్తుంది చేసుకోవడానికి. ఇంకా రెండు రెండు స్పూన్లు అయితే వేసుకున్నానండి. శుభ్రంగా కలిపేసి అప్పుడైతే మామూలు మంచినీళ్ళు పెట్టుకుని కలిపేశాను. నాకు టైపాడ్ లేకపోవడం, స్టిక్ లేకపోవడం నాకు తీసుకో ఏదోలా అనిపిస్తుంది. ఇంకా చెల్లిని అయితే తీయమంటున్నాను. ఇంకా గజ్జికాయలు అయితే వండాలంటే కనీసం ఇద్దరైతే ఖచ్చితంగా ఉండాలండి. ఒక్కరితో అయిపోవాల్సింది కాదు ఇది. ఖచ్చితంగా ఒకరేమో చపాతీలు చేస్తుంటే ఒకరేమో పెట్టాలి. వేపేసుకోవడం అయితే ఒక్కరితో అయిపోతుంది. ఏమన్నా జంతికలు వండుకున్నా కనుమ ఏదన్నా వంట వండుకున్నా ఒక్కరైతే అయిపోతుంది. కానీ ఇదైతే ఖచ్చితంగా ఇద్దరు చేయవలసిందే.
ఒకళ్ళు చపాతీలు చేసేసుకుంటే ఒకళ్ళైతే నౌజ్ పెట్టుకుని ఇంకా వేసేసుకుంటే సరిపోతుంది. నాకు అసలు ఇంకా చిరాకు అనిపించింది. ఇంకా చెల్లేమో చపాతీలు చేస్తుంది, నేనేమో నౌజ్ అయితే చేసేసి ఇంకా నౌజ్ పెట్టుకుని వేపుకుంటున్నాను. నాకు వీడియో తీయడానికి ఎవరు లేరు. ఇంకా అక్కోళ్ళ అబ్బాయిని కేకెత్తుంటే ఆడేమో క్రికెట్కి వెళ్ళిపోయాడు ఆడుకోవడానికి. నేను రాను రాను అంటాడు. రారా ఒకసారి తీరా అంటే అస్సలు తీయలేదు. ఇంకా ఇంకా చెల్లే ఒకసారి బతిమాలి, ఒకసారి రా వీడియో తీసి వెళ్దు కానీ మళ్ళీ తర్వాత చేసుకుంది కానీ అని బతిమాలాను. ఇంకా చపాతీ పిండి అయితే ఇంకా అలా కలిపేసానండి. ఇంకా తిరుమిడి కూడా పెట్టేశాను. ఇంకా బెల్లం కొట్టేసి ముందైతే నౌజ్ అయితే చేసేసుకుంటే ఇంకా చపాతీ పిండి కూడా బాగా నానుతుంది. ఇంకా ఒక అరగంట ముందు కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా బెల్లం మెత్తగా అయితే కొట్టేస్తున్నాను. ఇంకా మా అమ్మ ఏమో మా అమ్మాయిని అయితే ఇచ్చుకోవాలి, అత్తమాటలు పొయ్యి కాడికి వచ్చేస్తుంది అన్నమాట. ఇంకా మా అమ్మ ఏమో కొంచెం పొయ్యి కాడ ఉన్నది ఇంకా ఏపడానికి. ఇంకా గమ్మున గమ్మున చెయ్యాలి కదండి, అందుకే ఇంకా మా అమ్మ అయితే ఇంకా మా అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోయింది. ముందైతే ఇంకా నౌజ్ అయితే కలిపేస్తున్నాను. కొబ్బరికాయ తిరుమి కొబ్బరికాయని తిరుమిడిని ఇంకా బెల్లముని రెండు ఒకసారి అయితే మిక్స్ చేసేస్తున్నాను మొత్తం మొత్తం కలిసేలాగా కలిపేసి ఒక గ్లాస్ నీళ్ళు వేస్తే సరిపోతుంది నౌజ్ చేసుకోవడానికి. ఒక గ్లాస్ నీళ్ళు వేసేసుకుని ఇంకా పొయ్యి మీద పెట్టేస్తే అయిపోతుంది. ఇంకా అక్కల అబ్బాయి ఏమో నేను చేస్తానను దాన్ని తిప్పేస్తున్నాడు. నేను అక్కడికి బాగా చ చపాతీ పిండి అయితే బాగా గట్టిగా కొట్టాలండి. ఇంకా బాగా పిసకాలి, గట్టిగా పిసికితే బాగా కానీ రాదు నైస్ కానీ. ఇంకా అలాగే చేస్తానంటే వదిలే అంటే నేను కొడతాను నేను కొడతానని చేస్తున్నాడు వాడు. అస్సలు మామూలు అల్లరి కాదు. ఇంక ఇలాగైతే మొత్తం కలిపేస్తున్నాను. బెల్లముని తిరుముడి కలిపేసి ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేస్తా. ఇంకోండి ఇలాగైతే కలిపేసాను.
ఇంకా తిరుముడి అయితే పెట్టేసామండి. ఇంకా బెల్లముని కొబ్బరి తిరుముడి అయితే పెట్టేశాను నౌజ్కి. ఇంక ఇదైతే నౌజ్ అయితే వేసేయాలి, అయిపోవాలి. ఇంకా కొద్దిగా వాటర్ వేసేసి పెట్టేశాను. ఇంకా తిప్పుతూ ఉంటే ఇంకా నౌజ్ అయితే అయిపోతుంది. కొంచెం గట్టిగానే చేసుకోవాలి. బాగా పలుచగా అయిపోతే ఇంకా మనం నొక్కుకున్నప్పుడు వాటర్ కింద వచ్చేస్తుంది.
వాడు ఇంకే చేస్తున్నాడు.
మళ్ళీ చూపిస్తాను.
ఇంకా తిప్పుతానే ఉండాలండి గరిటె పెట్టి, లేకపోతే కింద మాడిపోయి ఇంకా అసలు బాగోదు, మాడంటేస్తుంది కిందంటని. ఇంకా తిప్పుతానే ఉండాలి, మంట పెడతానే ఉండాలి, తిప్పుతానే అవ్వాలి. కొంచెం అయితే అయిపోతుంది. ఇంకా బాగా బాగా ఎండిపోయినట్టు అస్సలు ఉండకూడదండి. కొంచెం బాగా నీళ్ళు కారుకోకుండా ఉండాలి. అలా కారితే మనకి గజ్జిక అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. కొంచెం అయితే అయిపోద్ది. ఇంకా ఇంకా అయిపోతే ఇంకా చెల్లి అయితే చపాతీలు అయితే చేస్తుంది. ఇంకా నేనే వీడియో తీసుకుంటున్నాను. ఈ స్టిక్ ఉంటే నాకు నాకు ఎంచక్కా ఉంటుందండి. స్టిక్ లేకపోవడం నేను తీసుకుంటున్నాను వీడియో. ఇంక ఇలాగైతే ఇక అయిపోయిందండి. నౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇంకా చపాతీలు చేసేసాక ఇంకా నేనైతే పెట్టేసుకుని నౌజు నొక్కేసుకుని ఇంకా వేసేస్తాను అనమాట.
కొబ్బరి తిరుగుడు అయితే ఇలాగైతే చేసేసామండి నౌస్ అయితేని. ఇంకా చెల్లి అయితే ఇలా చేసేసి ఇచ్చేసింది, చేస్తుంది. ఇంకా దీంట్లో పెట్టేసి ఇంకా అమ్మ అయితే వేస్తుందన్నమాట. ఇలాగైతే నొక్కుతున్నాను. అమ్మని కొద్దిగా చూపించు, చేయి చూపిస్తున్నావా?
ఉమ్.
చాలా బాగుంటాయండి గజ్జికాయలు. ఈ తిరుముడి వేసుకుంటేనే కొబ్బరి నౌజు వేసుకోరు, వేరేది పెట్టుకుంటారు కొంతమంది. ఏంటి
అది విడిపోయింది.
ఇలా అయితే వస్తున్నాయి చక్కగా, చాలా బాగా వస్తాయండి. మీరేం వండుకున్నారో పండక్కి పిండి వంటలు నాకైతే కామెంట్ చేయండి.
ఇంకా చెల్లేమో చేయడం మానేసి వీడియో తీద్దుగాని రా అంటే గమ్మున వచ్చిందండి. ఇంకా అక్కడైతే లేట్ అయిపోద్ది. గజ్జికాయలు అయితే ఉత్తరాన్ని ఎగిపోతాయి కానీ ఇంకా చేయడమే చాలా కష్టము. ఇంకా ఫోన్లే తీద్దుగాని రా అంటే వచ్చిందన్నమాట. ఇంకా స్టాండ్ ఉంటే నాకు అసలు ఎంత ఇబ్బంది ఉండకపోయిను. ఇంకా తీసేసి వెళ్ళిపోతుంది, ఇంకా నేనే వేసుకుంటాను అనమాట. ఇంకా రెండేసి అయితే వేస్తున్నాము. ఇంకా చేసేసింది, ముందే చేసేసి ఇలాగైతే ఇచ్చేసింది. నేను ఇంక మొత్తం అన్నీ కూడా పెట్టేసుకుని అయితే నొక్కేసుకుంటున్నాను. ఎక్కువ ఒకసారి చేసేసినా కూడా అవి ఎండిపోయినట్టు అనిపిస్తాయండి, ఇంకా నలిగిపోతున్నట్టు అసలు బాగుండవు. అప్పటికప్పుడు చేసుకోవాలి. ఒక పదేసి చేసుకుంటే వేసుకుంటే బాగుంటుంది కానీ ఒక ఇరవై ముప్పై చేసేసుకుని పెట్టుకుంటే అసలు బాగోదు. అప్పటికప్పుడు చేసుకోవాలి గజ్జికాయలు అనేది.
ఇంక ఇలాగ అన్నీ కూడా మంచిగా వస్తున్నాయండి. ఇంకా పొయ్యి కాడ ఒకటి పెట్టేసి బాగా నూనె ఆయిల్ అయితే బాగా కాగిపోయిందండి. అందుకు బాగా ఒకసారిగా మాడిపోతున్నాయి. ఇంకా మంట అయితే బాగా తగ్గించేసాను. ఇంకా అమ్మ కూడా వెళ్ళిపోయింది. ఇంకా చేయట్లేదు కదా, నేను సామాన్లు తోమేస్తాను కదా అని చెప్పేసి వెళ్ళిపోయిందండి. సామాన్లు తోమడానికి వెళ్ళింది. ఇంకా మంట అయితే మొత్తం తగ్గించేసానండి. ఇంకా కొంచెం బాగా తక్కువలో మండుతుందన్నమాట. ఒకసారిగా మంట వచ్చేసి ఇంకా ఏగిపోయి అనుకోండి లోన అస్సలు ఉడకదు, బాగోదు కూడా అని. ఇలాగ స్లో ఉడికినా కూడా బాగా ఎగుతాయి. ఇంకా మంట కూడా తగ్గించేసాను. ఇంకా నేనే వేసుకుని నేనే దేవుకుంటున్నాను అనమాట. చెల్లి అయితే చేస్తుంది. ఇంకా వీడియో కూడా నేనే తీసుకుంటున్నాను. ఇవన్నీ కూడా వేసేసినాయి, కొంచెం బాగా మాడిపోయినాయి అన్నమాట. ఇంకా ప్రతి సంవత్సరం కూడా అక్క నేను వండేసి వాళ్ళమండి. అక్క అయితే వచ్చేది కదా, ఇంకా పొంగడాలు కానీ గజ్జికాయలు కానీ జంతికలు కానీ మేమే వండేసుకునే వాళ్ళం. ఇంకా చెల్లికి కూడా అంతే పని ఉండేది కాదు. ఈసారి అయితే చెల్లికి కూడా బాగా పని. ఇంకా మొత్తం చపాతీలు అనేది చెల్లె చేసిందండి. ఇంకా కనుమ అవన్నీ నేనే చేసుకున్నాను కానీ ఇంకా చెల్లి అయితే చపాతీలు చేసి ఇచ్చేసింది నాకు. ఇంక ఇలాగ స్లోగా స్లో మంట మీద అయితే వేగుతున్నాయి. నేను మంట కూడా ఎక్కువ పెట్టట్లేదు, మాడిపోతున్నాయి కదా ఇంకా అక్కడ చేయలేదు కదా అని ఇంకా స్లోగా ఏగుతున్నాయి అన్నమాట. బాగా వస్తున్నాయి. ఇంకా వంట చాడు అయ్యపోయినా కూడా చాలా ఉబ్బినట్టు బాగా వచ్చాయండి. మేమే సరిగ్గా తినట్లేదు దగ్గుమాలని. ఇంకా మా అమ్మాయికి కొంచెం దగ్గుగా ఉందండి. ఇంకా హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళవలసి వచ్చింది. ఇంకా నేను తింటలేదు మా అమ్మాయి కోసం, అంటే <laughs> ఫీడింగ్ ఇస్తున్నాను కాబట్టి ఇంకా నేను తింటలేదు. జంతికలు అసలే తిననండి నేను, ఏమీ తింటలేదు. ఎలా వండినవి అలాగే ఉన్నాయి. ఇంకా గజ్జికాయలు అయితే ఇంకా అక్కకు వాళ్ళకి పట్టుకెళ్ళారు. ఇంక మేము తింటామని కొన్ని ఉంచింది. ఇంకా అవి అయితే అలాగే ఉన్నాయి. అందరికీ కూడా ఏంటో అండి వాతావరణం తేడా, రంపులు దగ్గులు వచ్చేస్తున్నాయి. ఇవి అయితే వండేసాం కానీ బూందీ కూడా చేశాను. ఈ వీడియోలో పెడతాను, లేకపోతే నెక్స్ట్ వీడియోలో పెడతానండి. అంటే బూందీ కూడా చేసేద్దామని అనుకున్నాము, కొంచెం సందలాడిపోయింది, బాగా సందలాడిపోయింది. ఇంకా బూందీ అయితే నెక్స్ట్ రోజునైతే వండాము, ఆదివారం అయితే వండామండి. ఇంకా దీంట్లో వీడియో కలిపేద్దాం అనుకున్నాను కానీ లెంత్ ఎక్కువైపోతుంది వీడియో ఏమి మీరేమో చూడరు, ఎంత కష్టపడి పెట్టినా కూడా చూడరని నెక్స్ట్ వీడియోలో పెడదాం అనుకుంటున్నానండి ఆ వీడియో. ఒకే రోజు రెండు వంటలు చేసేద్దాం అనుకుంటున్నాను కానీ అవ్వలేదండి. ఈ గజ్జికలతోనే అయిపోయింది ఆ రోజు అంతాని. నెక్స్ట్ రోజు అయితే ఇంకా బూందీ అయితే చేసాము. ఇంక ఇలాగ స్లోగా మంట మీద అన్నీ కూడా వేపేసుకుంటున్నాము. బాగా ఏగుతున్నాయి, తక్కువ మంట అయినా కూడా బాగా ఏగుతున్నాయి అన్నమాట స్లోగాని. చెల్లి రెండేసి మూడేసి చేసేసి ఇస్తుంది నాకు. ఇంకా అవి అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా ఆఫ్ చేసేసి మంట అంతా తీసేసి పెట్టుకుని మళ్ళీ వేపుకుంటున్నాను అనమాట. ఇలా దోరగా వేపితేనే బాగుంటాయి. నేను ముందు చెప్పాను కదా, చూపించాను కదా, అది నూనె బాగా ఎగిపోయి వెంటనే ఫ్రై అయిపోయినాయి అన్నమాట. అవి అంత టేస్ట్ ఉండవు, ఇవి అయితే బాగుంటాయి, కరకరలాడతాయి అన్నమాట.
ఒకసారిగా వేసుకుని ఇంకెలాగైతే తీసుకుంటున్నాను. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయబ్బా. లైక్ చేయట్లేదు, షేర్ చేయండి, హైప్ చేయండి, అలాగే యాడ్స్ కూడా చూడండి. నేను ప్రతి వీడియోలోనే చెప్తున్నాను, మీరేమో చెయ్యట్లేదు. లైక్ చేయండి, కామెంట్ కూడా చెయ్యట్లేదు ఎవరు కూడా. ప్లీజ్ లైక్ చేసిన వాళ్ళందరికీ మీకు దండం పెడతాను, కామెంట్ కూడా చేయండి. అసలు వీడియో ఎలా ఉందనేది నా నాకు తెలుస్తుంది కదండి, మీకు నచ్చిందో లేదో అనేది కామెంట్ రూపంలో నాకైతే ప్లీజ్ పెట్టండి అబ్బా. కామెంట్ రావట్లేదని లైక్ చేసి వెళ్ళిపోతున్నారు, వీడియో ఫుల్గా చూడట్లేదు ఎవరు కూడా, కామెంట్ కూడా పెట్టట్లేదని నాకు చాలా బాధ అనిపిస్తుంది. మీరు లైక్ చేస్తున్నారా? లైక్ చేస్తే కామెంట్ కూడా పెట్టండి. ఇంకా గజ్జికాయలన్నీ అయిపోయినాయండి. ఇంకా పిండి అయితే ఉంటుంది కదా, ఇంకా పూరీలు అయితే వేసేస్తున్నాము. బాగుంటాయి, నాకు చాలా ఇష్టం ఇవి. ఇంకా నౌజ్ అయితే అయిపోద్ది కదండి, పిండి అయితే వదిలిపో ఉండిపోతుంది గజ్జికాయల పిండి అయితేనే. ఇదిగో ఇవన్నీ గజ్జికాయలు అయితే వండేసాము. నిజంగా అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి. ఇంకా లాస్ట్లో అయితే ఇంకా పూరీల కింద చేసామంటే చెల్లి పూరీల కింద చేసేసింది. ఆ నూనెలో అయితే ఫ్రై చేసేస్తున్నాను అనమాట. ఇంకా మేము ఇంట్లో అస్సలు పూరీలు వండుకోము, ఈ రోజైతే వండుకున్నాం అన్నమాట. ఆయిల్ కదండి ఎక్కువైతే తినము, ఇదైనా తినకూడదు అనుకుంటున్నాం, ఏం చేస్తాం చెప్పండి. పూరీలు అయితే వండేసుకున్నాము, చేసేసుకోం కదా ఆ పిండితోని, మిగిలిన పిండితోని. ఇవి అయితే పూరీలు, ఇవి అయితే గజ్జికాయలు. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఎన్ని వచ్చినాయో లెక్కట్లేదు మాత్రం, వచ్చినాయి మాత్రం క్యాన్ నిండా అయితే వచ్చినాయి అండి. ఇప్పుడైతే సదరాలి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అబ్బా, ప్లీజ్.
చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయి. ఇంకా మిగిలినవన్నీ ఇలాగా అప్పడాల కింద వేసేసాము. పూరిలా ఉన్నాయి సేమ్, చాలా బాగున్నాయి. ఇంకా ఇంకా మా అమ్మాయి అయితే తింటుంది, చాలా బాగుంది అది కూడా. ఇంకా క్యాన్లోకి అయితే సదిరేసుకుందాము. నిజంగా చాలా క్రిస్పీగా వచ్చినాయండి. ఎప్పుడున్నా కూడా ఇలాగే బాగుంటాయి. ఎంత బాగున్నాయో చూడండి. ఇప్పుడైతే నేను తింటలేదు, ఇంకా చూద్దాం. చాలా బాగున్నాయి, తిన్నాను కూడా, ఇప్పుడు తింటలేదు. పోతుంది చూడండి ఎంత బాగా వచ్చినాయో నిజంగాని. ఇంకా క్యాన్లోకి అయితే సదిరేసుకుందాము. సరే పొడిగి.